Audio Jungle. Audio Jungle. Audio Jungle.
J E E ఉత్తమ విద్యార్థినికి ముప్పయో వార్డు సభ్యులతో కలిపి ఐక్యవేదిక అధ్యక్షుడు మాజీ కౌన్సిలర్ సతీష్ యాదవ్ చేసిన ఘన సన్మానం. వనపర్తి జిల్లా కేంద్రంలోని ముప్పై వార్డులో సుదర్శన్ రెడ్డి వనజ కూతురైన శ్రీ తేజ అనే అమ్మాయికి రాష్ట్రవ్యాప్త జేఈ పరీక్షల్లో తొంభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మార్కులు తెచ్చుకుని ప్రతిభ చాటిన సందర్భంగా వనపర్తికే గర్వకారణమైన ఆమెను ముప్పై వార్డులోని వారి ఇంట్లో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సతీష్ యాదవ్ మాట్లాడుతూ వనపర్తిలో ఏ విద్యార్థి విద్యార్థిని అయినా మంచి మార్కులు సాధించినట్లు తెలిసిన వెంటనే వెళ్లి వారి సత్కరించడం సన్మానించడం జరుగుతుందని అన్నారు. అఖిలపక్ష ఐక్యవేదిక గత ఐదు సంవత్సరాలుగా విద్యార్థులను ప్రోత్సహిస్తుందని తెలిపారు. ఆయన విద్యార్థులకు సందేశం ఇస్తూ విద్యార్థులు తమ తమ స్కిల్ను బట్టే చదువులో ముందుకు వెళ్లాలని, ఎవరు ఎంత రాసిన రాసినంతనే మార్కులు వస్తాయని బాధపడకుండా ముందుకు వెళ్లాలని, ఎలాంటి అఘాయిత్యాలు చేసుకోవద్దని విద్యార్థి విద్యార్థినులకు సలహా ఇచ్చారు. ఈ సన్మాన కార్యక్రమంలో అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షులు మాజీ కౌన్సిలర్ సతీష్ యాదవ్ తో పాటు కాలనీవాసులు విజేత రాములు, శ్రీనివాసులు, విష్ణురామ్ దేవరెడ్డి, భిక్షపతి శివకుమార్, నరేష్, కృష్ణారెడ్డి వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సభ్యుల తరఫున ఈమెను ఘనంగా సన్మానించడం జరిగింది. ఇలాగే విద్యార్థులు వనపర్తిలో ఇంటర్ విద్యార్థులు కానీ ఎవరు కానీ మంచి మార్కులు తెచ్చుకున్న విద్యార్థులకు మేము ఘన సన్మానం చేస్తాము. అఖిలపక్ష ఐక్యవేదిక కూడా ఈ దీనిలో భాగమవుతుంది. ప్రతి ఒక్కరిని ప్రోత్సహించేందుకు మేము ముందుకు వస్తున్నాము. విద్యార్థులను ప్రోత్సహించి మార్కులు వచ్చినా రాకున్నా చదువుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుతున్నాం. ఎవరు మార్కులు రాలేదని అధైర్యపడకూడదు, వేరే అగాత్య అగాత్యాలకు దారి తీసుకోవద్దు. వాళ్ళందరూ నెక్స్ట్ టైంలో వాళ్ళు వాళ్ళు కూడా మంచి మార్కులు తెచ్చుకుంటారని భావిస్తున్నాము. అందరు ధైర్యంగా వచ్చినది రాయండి, వచ్చిన వాళ్ళకు ఎవరు మంది ముందుంటే వాళ్ళకు సన్మానం చేస్తామని చెప్తున్నాం. కాలనీవాసుల తరఫున ధన్యవాదాలు.